నమస్కారం. సుందరకాండ సిరీస్లో ఈరోజు ఎనిమిదవ భాగం. సీతమ్మను కలిసి ఆమె ఆశీస్సులు తీసుకున్న హనుమంతుడు ఊరికే తిరిగి వెళ్లకూడదని నిర్ణయించుకున్నాడు. రావణుడికి తన బలమేంటో చూపించాలని అశోకవనాన్ని ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ఏం జరిగింది? రావణుడు పంపిన రాక్షసులను హనుమంతుడు ఎలా ఎదుర్కొన్నాడు? ఈ వీడియోలో చూద్దాం.
సీతమ్మ దగ్గర సెలవు తీసుకున్న హనుమంతుడు లంకాధీశుడు రావణుడిని నేరుగా కలవాలని అనుకుంటాడు. అందుకోసం రావణుడికి అత్యంత ఇష్టమైన అశోకవనాన్ని ధ్వంసం చేయడం ప్రారంభిస్తాడు. పెద్ద పెద్ద చెట్లను పెకలించివేస్తాడు, భవనాలను కూల్చేస్తాడు. కేవలం సీతమ్మ ఉన్న చెట్టును తప్ప వనం మొత్తాన్ని నాశనం చేస్తాడు. ఇది చూసిన రాక్షసులు రావణుడికి సమాచారమిస్తారు. రావణుడు మొదట కింకరులనే ఎనభై వేల మంది రాక్షసులను పంపిస్తాడు. హనుమంతుడు ఒక చిన్న ఇనుప పరిఘను, అంటే పెద్ద ఇనుప గడను తీసుకొని వారందరినీ మట్టి కరిపిస్తాడు. ఆ తరువాత రావణుడు జంబుమాలి అనే సేనాధిపతిని పంపిస్తాడు. హనుమంతుడు అతణ్ణి కూడా సంహరిస్తాడు. లంకలో హనుమంతుడి గర్జన విన్న రాక్షసులు భయంతో వణికిపోతారు. ఈ ఘట్టం వెనుక ఉన్న ఉద్దేశ్యమిది: శత్రువును అంచనా వేయడం. యుద్ధానికి ముందు శత్రువు బలమేంటో తెలుసుకోవడానికి హనుమంతుడు ఈ వ్యూహం పన్నాడు. ధైర్యం. ఒంటరిగా శత్రువు కోటలో ఉండి కూడా భయం లేకుండా పోరాడటం హనుమంతుడిలోని వీరత్వానికి నిదర్శనం. హెచ్చరిక. రాముడి దూతలే ఇంత బలంగా ఉంటే ఇక రాముడి వస్తే నీ పరిస్థితేంటి అని రావణుడికి పరోక్షంగా హెచ్చరిక పంపాడు. చూశారుకదా, హనుమంతుడి దెబ్బకు అశోకవనం అల్లకల్లోలమైపోయింది. మరి రావణుడు తన కొడుకైన అక్షకుమారుణ్ణి పంపినప్పుడు ఏమైంది? హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి ఎందుకు లొంగిపోయాడు? రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియోని షేర్ చేయండి, జై వీర హనుమాన్ అని కామెంట్ చేయండి.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.